ఎక్కడ తెచ్చారండి అవి?
ఈ పొలం తెచ్చినాక మరి
వెయ్యి ఎంతెంతన్నా చూపించు.
ఇది మన పొలంలో ఉన్నాయి. పొలం పాదులు వేసింది, పాదుని కాసినాయి.
కాస్తున్నాయా? కడిగేసి ఇప్పుడు పట్టేద్దాం వడియాలు.
తీసేది పెట్టరా
పక్కన చూడండి, అది మొత్తం చూడు, సరిపోద్దా?
ఇదా దీనికి రాదు, అదంతా గరిపి ఉంటుంది పక్కదట్టు
గొరికిదా? బియ్యం నానబెట్టాను
పీల్ పీస్ పీల్ పీస్ అబ్బో తెలుగు వచ్చేసాను మరి. Welcome to Kumari channel.
నేను. నేను కడగను, లేకపోతే మీరు కడుగుతారండి. ఇదిగోండి బకెట్, శుభ్రంగా రెండు క్లీన్ చేసేస్తే అదంతా వచ్చేయాలండి. బూడిద రంగుది బూడిద ఉంటుంది కాబట్టి బూడిద గుమ్మడికాయ అంటారు దీన్ని. బూడిద లేకపోతే
గూడు లేకపోతే మామూలుగా ఒడియా గుమ్మడికాయ అంటారు.
వడియాలు కదా, కూర గుమ్మడికాయ అంటారు.
కూర గుమ్మడికాయ అంటే కూర అంటారు కదా ఇప్పుడు.
కూర అంటారులే. బాగా కడిగేస్తుంది, తెల్లదనేది కనపడకూడదు అంటారు. నాకు తెలియదు, ఇదే ఫస్ట్ మా అమ్మ పెట్టేది. ఇప్పుడు నువ్వు
మీ అమ్మ పట్టదా
అమ్మ ఎందుకు ఏడు మనం పట్టేద్దాం.
ఇప్పుడు నాతో పట్టిస్తున్నావా?
అదే నువ్వు చెప్తాను, మీకు అన్నీ తెలుసు కదండి. అందుకు ఏ ఒకసారి చెప్తే చాలు అర్థమైపోద్ది.
మీ ఎలుగు వచ్చినప్పుడు మీ ఎలుగు ఉన్నారు వచ్చాడా?
తెలియదండి నాకు వాళ్ళ గురించి. కడగండి గుమ్మని.
నాకు
అది కడిగేసారండి ఒకటి, రెండోది ఇది.
రెండోది
రెండు చిన్న చిన్న కాయలు ఎన్నో ముక్కలు
ఇప్పుడైనా ముద్రకాయలు ఇవి బాగుంటాయి.
ముదిరికాయలా?
కాళ్ళారిపోయిన చూసావా? కాళ్ళారిపోతే ముద్ర ముట్టలు పెట్టుకుంటే కూడా బాగుంటాయి గుర్తుకి.
మంచి కాయలు తీసుకొస్తారైనా మీరు.
అదిని పోసారు.
కూర మీద కొత్తారండి ఇలాగా. కత్తిపేట చూడండి, టాపై కట్టుకెళ్ళారు పిల్లలు. పగలగొట్టారండి.
పాలు
కింద అట్టుకో, పైకి ఎట్టారు. చిన్న చిన్న ముక్కలకు రావాలి బాగాను. ఇంకో వస్తాను లేకు ఏండి, లేకు. ఇంకో వస్తానండి నన్ను పోయినవారు ఏంటండి మీరు? గింజలు కింద కూడా పడకూడదు, అర్థమైందా? మా ఆయన ఇలాగ ప్రతి పనికి సాయం వస్తారండి మాకు. ఆడపిల్లలతోనూ చేయలేని పని అని కదా. పాపం పిండి వడియాలు ఆడతాక అన్నిటికీ హెల్పింగ్. ఆడ మగ అని తేడా ఉండకూడదు కదండి, అందరం ఒకటే.
ఇదిగోనండి కుమారి అంటే ముక్కలు కోయమందండి. చూసారా ఎలా కోస్తున్నానా? మూడు వీడియోలు పడుతుందండి మా ఆవిడ సూర్యకుమారి. ఇదిగోన గుమ్మడికాయలు ఈ రకంగా కోయాలండి. మీరు అందరూ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి,
చిన్న ముక్కలు రా. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే.
కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
దీంతో మీరు కట్ చేయండి, నేను ఖర్చు పెడితే కొత్తాను ఏంటి లేక ఒకసారి దీంతో మీరు కట్ చేయండి. మీకు ఖర్చు పెట్టి ఎవరింటికంటే తెత్తం ఎందుకు కానీ నేను కోస్తాను లేకండి. ఎర్ర కాదు,
వస్తుంది మా నెంబర్ జరుగుతుంది. ఇది కుమారి ఎలగట్టు కుమారి అండి. ఇదిగోండి కుమారి ముక్కలకు వస్తుంది.
సగం అయితే కోసాయండి.
సగం అయితే కోసిందండి, ఒక కాయ అయిందండి, చిన్న కాయ కోసిందండి. నేను కూడా సాయం చేస్తున్నానండి దీంతో. ఇదండి జంగారెడ్డి కొన్నామండి. ఇది
ఇది ఎంత అండి?
ఇది నూట యాభై రూపాయలు అండి.
అప్పుడా నూట యాభై కాదు, రెండు వందలు ఎంత ఉంది అది.
నూట యాభై కొన్నాం, నూట యాభై తీసుకున్నాం. సరే ఇదిగోనండి కుమారి ముక్కలు కొంటే కోస్తుందండి.
చాలా అండి. ఇంకా
ఇదిగోని ఎంత కష్టపడి కోస్తుందండి, చాలా కష్టపడుతుందండి కుమారి. ఏ పైన ఇంటింటికి చేస్తుందండి.
భలే చెప్తున్నాడు బిడ్డ.
ఇదిగోనండి సాల్ట్ వేస్తుందండి.
కళ్ళుప్పు ఇది ఇన్ని అయితే వచ్చినాయండి ముక్కలు. చూసారా, రెండు కాయలు కోస్తుంటే ఎన్ని ముక్కలు వచ్చినాయో. ఇవి అయినాయండి. ఈ కొంచెం రెండు కొంచెాలు కడుకుంటే నేను ఇంకా వద్దేంపున మినపప్పు వేసి పట్టేసుకుంటాను. నాకు తెలిసి అది రోజు ప అంటే మా అమ్మ అలా పట్టేది. రెండు కొంచెాల ముక్కలకి తవుడు పప్పు ఎంత ఉంటుంది అది తెలుసు, అడుగుతానండి. అడిగి పప్పు అయితే తెల్లగట్టు నానబెట్టేసుకుంటాను.
కొలిచావు కుమారి?
రెండు కొంచెాలు వచ్చినాయి. రెండు కొంచెాలకి ఎంత పప్పు వేయాలో ఏంటో తెలియదు కదా, మా అమ్మని అడిగి ఒకసారి, లేకపోతే మీ అమ్మని అడుగుతాను. అడిగి పప్పు నానబెట్టి తెల్లగట్టు నానబెట్టుకోవాలి. అంటే పదింటి దాకా కట్టం కదా, పిల్లలు స్కూల్ పంపించేస్తాం కదా.
అలాగేనండి. కారంగా పచ్చిమిరపకాయలు మరి చితకొట్టింది ఏమి వేయక్కర్లేదా?
ఏం వేయక్కర్లేదు, ఉప్పు పసుపు వేసి బొరు పెడతారు వాటర్ దిగుతాయి అంతే. అర్థమైందా?
కోపడతావేంటి కుమారి?
చెప్తున్నాను మీకు, కోపం కాదు.
కూల్గా ఉండాలి.
కాటన్ ఇంక తీసుకురా. అది కవరు దిగదు కదండి, అందుకే క్లాత్లు వేసాను. చక్క దగ్గర కట్టేసి మూటకట్టి బొరు పెడితే నాకు రెండు కొంచెం ముక్కలు వచ్చినాయి కదా, రెండు కొంచెంన్నర, రెండు కొంచెం కొంచెం ఎక్కువ అనిపించింది అంతే. పప్పు ఒక అర కేజీ వేసుకోవచ్చేమో తవుడు. మట్టి నాకు
మెట్టవదు ఇలా పెట్టింది
కింద అయినా మట్టి ఏముంటుంది, నిన్నే కడిగాను ఈ గుమ్మాలు. వాటర్ అంతా దిగిపోవాలి మొత్తం, అందుకే కళ్ళుప్పేస్తాం. ప్రతి సంవత్సరం మా అమ్మ పట్టించేసేది, ఈ ఏడంక నేను పట్టుకుందామని ట్రై చేస్తున్నాను. బాగుంటే బాగుంటే, లేకపోతే లేదండి. మీరు ఎలా వచ్చినా కానీ పోనలే, అదే ఎలాగొచ్చినా కానీ లైక్ చేయండి, షేర్ అంటే చేయండి.
చేయండి,
మా ఆయన గారు చెప్తున్నారు.
కామెంట్ పెట్టండి.
మనం చెప్పక్కర్లేదు తెలుసా పద్దాకను, ఎలాగ మనం వాళ్ళకి నచ్చితే వాళ్ళు లైక్ చేస్తారు, అంతేగాని అన్నిసార్లు అవసరంలే. చూడు వాటర్ ఎలా దిగుతుంది అప్పుడే, కళ్ళు ఉప్పేత్తం ఉంది అలా దిగి తెలుసా. అలా పెట్టి దాని మీద బొరువు పెట్టండి, వాటర్ దిగిద్ది.
ఇంకా ఉంటుంది.
ఇదిగోండి మా ఆయన అయితే ఈ బరువు పెట్టాడు ఇలాగా. ఈ బరువు ఉంటే మాత్రం వాటర్ దిగిద్దండి కిందకి, లేకపోతే నీరెట్టేసి వడియాలు పెడతాక రాదు, ఏమీ రాదంట. బరువు పెట్టేసుకున్నాం, రేపు పొద్దున్న పెడతామండి వడియాలు అయితే. గుమ్మడికాయ అయితే కోస్తాం కదండి. ఇప్పుడైతే మా ఆయన గారు సెంటర్లోకి వెళ్తారు. పెద్దపల్లి నెట్టి వచ్చారండి ఆయన. అంటే ఇవాళ గుడ్ ఫ్రైడే కదా, సెలవు అన్నారని ఇంకా పెద్దమ్మ ఇందాక వెళ్ళిందంటే ఒక అరగంట క్రితం. గుమ్మడికాయ కోసింది అయితే వడియాలు అదే కోసింది పెట్టేస్తాను. రేపు పొద్దునైతే వడియాలు ఎలా పెడుతున్నానో అది కూడా చూపిస్తానండి మీకు. ఏమైనా తేడా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి, అంటే నాకు రాదు కదా, ఫస్ట్ టైం కదండి, అందు గురించి. ఇప్పుడైతే మా ఆయన గారు టీ ఇస్తున్నాను చూడండి. టీ తాగేసి ఆయన గారు కొట్టుకాడికి వెళ్తారు, నేను ఇంక ఇంటికాడ పనులు చేసుకుంటాను. సరే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం మీరు ఓకేనా?
లైక్ చేయండి, షేర్.